కేరళలో పదనంతిట్ట జిల్లా అలాగే కరంజూరికి చెందినటువంటి బైజు, వైష్ణవి అనే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వీరికి పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ పక్కనే తన తల్లితో జీవించే విష్ణు కూడా ఉన్నాడు. అయితే మరి ఈ వైష్ణవి విష్ణు ఎప్పటి నుంచి స్నేహితులో తెలియదు కానీ వాళ్ళు నిన్న ఒక ఎమోజీ పెట్టాడు. ఆ విష్ణు తన భార్య ఎవరు బైజు భార్య వైష్ణవికి ఒక ఎమోజీ పెట్టాడు, ముద్దు ఎమోజీ. దాంతో అది చూసినటువంటి బైజు, తన భర్త బైజు కోపంగా భార్యని కొట్టడమే కాకుండా మీ ఇద్దరికి ఎప్పటి నుంచి ఈ వ్యవహారం జరుగుతుందంటూ దాడి చేసి కత్తి తీయబోయాడు, ఆమె నరకపోయి. దాంతో ఆమె ఏం చేసింది, విష్ణు దగ్గరికి వెళ్ళిపోయింది. పక్కనే ఉన్నటువంటి విష్ణు దగ్గరికి వెళ్ళింది రక్షించమని. అయినా సరే అతడు బైజు వినకుండా ఆమెను జుట్టు పట్టుకొని పెరట్లోకి తీసుకొచ్చి నరికేశాడు. ఆ తర్వాత అతన్ని అడ్డగించినటువంటి విష్ణును కూడా చంపేశాడు. ఆ తర్వాత తన స్నేహితుడికి ఫోన్ చేసి విషయం చెప్పాడు, నేను పోలీసులకి లొంగిపోతాను, వెంటనే నువ్వు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వని. అంటే ఎలాంటి పరిస్థితి, క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు. అలాగే భార్యలు అలాగే భర్త ఎవరైనా సరే ఈ వైవాహిక జీవితంలో వచ్చిన తర్వాత మనం పెట్టుకునే ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏవైతే ఉంటాయో, ఇల్లీగల్ అఫైర్స్, దీనివల్ల చాలా జీవితాలు నాశనం అయిపోతాయి. అవి మనకు కనిపించినంత చిన్నవిగా ఉండవు, మనసు కకావికలం అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా భర్త వేరే ఆవిడతో పడుకుంటే భరించగలిగిన భార్య, భార్య వేరే వాళ్ళతో పడుకోవడమే కాదు, కనీసం ఆ చనువు ఉంది, కొంచెం చనువు ఉందన్న కూడా భరించలేనటువంటి వ్యక్తి భర్త. అది ఎవరికైనా సరే మన భారతదేశంలో ఆ విధంగా మనస్తత్వాలు ఉంటాయి. దాంతో జీవితాలే నాశనం అయిపోతున్నాయి.